హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ junnu recipe. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రొసీజర్లో చెప్తాను, ట్రై చేసి చూసేయండి. జున్ను పాలు ఉంటే చాలు, అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసుకునే స్వీట్లో ఇది కూడా ఒకటి. బయట స్వీట్ షాప్స్లో మనకి జున్ను కూడా దొరికేస్తుంది. అయినా కానీ మన చేత్తో మన టేస్ట్కి తగ్గట్టుగా చేసుకుంటే ఆ టేస్టే వేరు కదా. ఇంకా లేట్ చేయకుండా జున్ను తయారీ విధానం చూసేద్దాము. ముందుగా బెల్లంని ఇలా తురుముకోవాలి. ముక్కల్లాగా కాకుండా ఇలా తురుముకోవడం వల్ల జున్ను పాలల్లో వేసి కలిపినప్పుడు చక్కగా కరిగిపోతుంది. తురిమిన బెల్లము ముప్పావు గ్లాస్కి కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఇంకా చిక్కటి గేదె పాలు ఒక ఫుల్ గ్లాస్ తీసుకోవాలి. నేను పావు లీటర్ గ్లాసులతో కొలుస్తున్నాను. ఇంకా రెండవ రోజు తీసిన జున్ను పాలు అర గ్లాస్కి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు జున్ను తయారు చేసుకోవడానికి పాలల్లో బెల్లం కలుపుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఒక గిన్నెని తీసుకుని దానిలోకి గేదె పాలు ఇంకా జున్ను పాలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లోకి తురుముకున్న బెల్లం కూడా వేసేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు అలానే ఉంచేసాము అంటే బెల్లం కొంచెం మెత్తబడుతుంది కదా, అప్పుడు చేత్తో కలుపుకుని కరిగించుకోవాలి. ఇంకా బెల్లంతో పాటు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మిరియాలు నోటికి తగిలితే ఇష్టపడము అనుకుంటే ఇలా ముందుగానే వేసేసుకుని వడకెట్టేసుకోవాలి. జున్ను పాలల్లోకి బెల్లం అంతా కూడా ఇలా చేత్తో నలుపుతూ కరిగించేసుకున్న తర్వాత వడగెట్టేసుకోవాలి. పాలు వడకెట్టుకున్న తర్వాత వేరే గిన్నెల్లోకి పాలని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఒకే గిన్నెలో ఉడికించేసుకుంటాము అంటే ఒకే గిన్నెలో చేసుకోవచ్చు, లేదు కొంచెం కొంచెంగా చిన్న చిన్న వాటిల్లో అంటే ఇలా గ్లాసుల్లో చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి కొంచెం మిరియాల పొడి కూడా వేస్తున్నాను. మాకు మిరియాల పొడి ఘాటు తగిలితేనే నచ్చుతుంది, అందుకని పైన కొంచెం మళ్ళీ స్ప్రెడ్ చేస్తున్నాను. మిరియాల ఘాటు ఉంటేనే ఆ జున్ను ఫ్లేవర్ అనేది చక్కగా బాగుంటుంది. ఇప్పుడు మందంగా ఉన్న గిన్నెలోకి కానీ కుక్కర్లోకి కానీ ఒక గ్లాసు నీళ్లు తీసుకుని ఇలా జున్ను పాలు ఉన్న గిన్నెని పెట్టేసుకుని మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత కాకుండా మామూలు ప్లేట్ ఏదైనా పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. 8 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి ఇలా చాకు పెట్టుకుని చెక్ చేసుకోండి. లిక్విడీగా పాలు ఉన్నట్టుగా ఏమన్నా ఉన్నట్టయితే ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇక్కడ మనకి చాకు చాలా క్లియర్గా ఉంది కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల తర్వాత తీసేసుకోవాలి. డీమోల్డ్ చేయాలి అంటే జున్ను చల్లారిన తర్వాత మాత్రమే డీమోల్డ్ చేసుకోవాలి. జున్ను కట్ చేసేటప్పుడు కేక్ ముక్కలాగా చక్కగా రావాలి అంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు కట్ చేసుకుంటే చక్కగా వస్తుంది. నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టకుండానే కట్ చేస్తున్నాను. ఇలా గ్లాస్కి అంచులు వెంట చాకుతో తీసేసుకోవాలి. చాకుతో ఇలా రిలీజ్ చేసుకుంటే గిన్నెలోకి వేసి ట్రాన్స్ఫర్ చేస్తున్నప్పుడు చక్కగా మనకి ముక్కలు కట్టకుండా చక్కగా ఈవెన్గా వస్తుంది.
చల్లారిన తర్వాత అయితే మనకి ఇలా చక్కగా డిమోల్డ్ అవుతుంది. ట్రెడిషనల్ స్వీట్ జున్ను రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జున్ను పాలు ఉంటే మాత్రం ఇలా ట్రై చేసి చూడండి. ఈ ట్రెడిషనల్ రెసిపీ మీకు అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే Andhra Queen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching Andhra Queen.